శ్రీ గురుదేవ దత్త, జై గురుదత్త. చూడండి, దోసిట గులాబీ పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, దోసిట గులాబీ పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. ఈరోజు బాబా మాకు పెద్ద మిరాకిల్ చేశారండి. సమాధి మందిరంలోకి ఇంత పెద్ద మాల తీసుకొచ్చారనమాట భక్తులు. చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్ద మాల అంటే గజమాల. కరెక్ట్ మేము దర్శనానికి అక్కడికి వెళ్ళి అప్పుడే వెళ్ళాము. వెళ్ళినప్పుడు బాబా అబ్బా ఎంత బాగుంది, ఎవరో ఇద్దరు పూజారులు పంతుళ్ళు లేపి అన్నారనమాట. అంటే ఈ ఈ మాల ఎంత దూరం ఉంది తెలుసా? ఇదిగోండి ఇదిగోండి, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇదిగో ఇంత పెద్ద మాల అనమాట. ఇద్దరు పంతుళ్ళు లేపి సమాధి మందిర్ దగ్గర పెట్టారు, సమాధి మందిరానికి వేశారు. అప్పుడు నేను అనుకున్నాను కదా, బా మాల ఎంత బాగుంది, చాలా బాగుంది, ఈ మాల ఎంత అదృష్టవంతులో వేసిన వాళ్ళు అనుకుంటూ దర్శనం నుంచి బయటకు వచ్చేసాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఒక విభూతి విభూతి దగ్గర కూర్చున్నాను తెలిసిన వాళ్ళు ఉంటే. ఇంకా చూడండి అక్కడ ఆ మాల అక్కడికి రావడం, ఈ మాల నాకు వేరే వాళ్ళు ఇవ్వడం, అంటే అక్కడ ఉంటారు వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళు ఇవ్వడం ఇది జరిగిందండి. చూసారా, స్వామి దగ్గర తీసుకొచ్చి ఇంత పెద్దగా అలంకరణ చేసినా కూడా ఇంకా ఇదంతా కూడా మాలే, ఇదంతా కూడా ఎంత చూడండి, ఇదంతా మాల అనమాట. ఇదిగో ఇంత లావున మాల. అసలు నేనైతే భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి, ఎంత బాగుందో మాల కదా అనిపించింది అనమాట. అందుకే మళ్ళీ ఇది ఒకటి మాల, పెద్ద మాల చూడండి ఎంత లావు ఉంది తెలుసా. ఇదిగోండి పెద్ద మాల అనమాట, ఇంత లావున మాల ఇది కూడా. ఇంకా ఇంకా రేపటికి కూడా మళ్ళీ అవుతాయి బోల్డ్, మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా తీసుకొచ్చి పెట్టామన్నమాట. అంత పెద్ద మాల, ఇదంతా ఒకే మాల. మళ్ళీ ఇదంతా చూడండి చాలా పెద్ద మాల కదా, అందుకోసం మళ్ళీ ఈ ఫోటోలంతా తీసి ఇలా పెట్టుకోవాల్సి వచ్చిందన్నమాట. ఇదంతా పెద్ద మాల అండి. కాబట్టి మనం ఏదంటే అదే బాబా మనకి ఇస్తారండి, మనం ఇంకేం అడగలా. ఆయన నవ్వుల్ని ఆయన పువ్వుల్ని మనం అడిగాము, బాబా వారు మనకి ఇచ్చారనమాట. ఇంతకంటే మనకేం కావాలి? కఫిని వస్త్రము ధరించి కర్మలన్నీ కాలరాసి దునిలో కాల్చేవాడవని బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట ముందు నిలబడి ఉన్నామయ్యా సాయిబాబా దోసిట గులాబీ పూలతో, దోసిట గులాబీ పూలతో.